హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే potlakaya curry చేయబోతున్నా. పొట్లకాయలో పాలు వేసుకుని చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్తీ రెసిపీ కూడా. ఒక పొట్లకాయ తీసుకున్నాను. పొట్లకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. షాపులో కొన్నప్పుడు ఇలా ముక్కలు చేయకుండా ఇలా తీసుకుని వచ్చామన్నమాట. చాలా పెద్దగా ఉంది పొట్లకాయ. ఈ పొట్లకాయనైతే చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ పొట్టినంతా తీసేసుకోవాలన్నమాట. ఒక పీలర్తో కానీ చాకుతో కానీ ఇలా తీసేసుకోవాలి పొట్టినంతా. ఈ పొట్లకాయని ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకుంటే లోపల గింజలు ఉంటాయి, అవి కూడా తీసేసుకోవాలి. ఈ పొట్లకాయలో ఇలా గింజలన్నీ తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసుకుని నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని 2 స్పూన్ల గ్రౌండ్ నట్స్ వేసుకోవాలి. ఇవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 2 స్పూన్లు నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకుని ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా కరివేపాకు, దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక ఆనియన్ పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పొట్లకాయ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, పొట్లకాయ ముక్కలు కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని కర్రీనంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ potlakaya curry మామూలుగా కాకుండా ఇలా పాలు పోసుకుని వండుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత 1 కప్పు పాలు వేసుకోవాలి. ఈ పాలు వేయడం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని అంతా ఇలా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కర్రీ అంతా ఇలా రెడీ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలి. గ్రౌండ్నట్స్, ధనియాలు, నువ్వులని ఫ్రై చేసుకుని ఇలా బరకగా గ్రైండ్ చేసుకుని ఈ పొడిని వేసుకుంటే ఈ కర్రీలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పొట్లకాయలో పాలు పోసుకుని వండుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. potlakaya curry అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఈ పొడిలు పాలు వేసాం కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నది. ఓకే అండి, మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.